Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సవాళ్ళు ఎలా ఉంటాయో, పరిస్థితులు ఎలా ఉంటాయో, ఎలా మారతాయో, బ్యాడ్ టైం అంటే ఏంటో, పట్టుకున్నదల్లా బూడిదగా మారడం ఎలా ఉంటుందో బీఆర్ఎస్ పార్టీని చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది. సో ముఖ్యంగా KCR పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా మారిపోయింది. సో ఒకటి కావాలంటే మరొకటి కోల్పోవాలన్న పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఏదో ఒక నిర్ణయానికి అయితే తీసుకోవాల్సిందే, అటా ఇటా అనేది do or die situation ఇప్పుడు. సో ఎందుకంటే కవితకు బెయిల్ రావడం, కొడుకు రాజకీయ భవిష్యత్, ఈ రెండిట్లో ఒకవైపే డిసైడ్ చేసుకోవాల్సిన సీన్ ఉంది. ఏదన్నా ఒకటే డిసైడ్ చేసుకోవాలి. మరి KCR జంక్షన్లో ఉన్నారా, ఏం ఆలోచిస్తున్నారు? టైం ఎప్పుడు నిజంగా ఒకేలా ఉండదు కదా. సో ఒకప్పుడు ప్రజాప్రతినిధులకైనా ప్రజలకైనా KCR దర్శన భాగ్యమే మహాప్రసాదంగా అన్నట్లు ఉండేది. కానీ అపాయింట్మెంట్ కోసమే గంటల తరబడి వెయిటింగ్ చేసేవాళ్ళు వీళ్ళంతా, గెలిచిన వాళ్ళు గెలిపించిన వాళ్ళు అందరూ కూడా. సో ఒకవేళ ఇచ్చిన నాటి ప్రగతి భవన్ గేట్ లోపలికి రావాలని ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు, దానికోసం వెయిట్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అది సంగతి. సో టైం అంతా బాగున్నప్పుడు ఏం చేసినా చెల్లుతుంది. మరి అదే బ్యాడ్ టైం వస్తే మాత్రం KCR మాదిరే పరిస్థితి ఉంటుంది. మామూలు బ్యాడ్ టైం కాదు ఇది, ఒక రకంగా చెప్పాలంటే చాలా వరస్ట్ పీక్ సిచ్యువేషన్ ఇది. KCR ఇప్పుడు కంప్లీట్ జంక్షన్లో ఉన్నారు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, ఎటు వెళ్తే ఏమవుతుందో కూడా తెలియదు. సో పోనీ నిర్ణయం తీసుకోలేని, ఎటు నిర్ణయం తీసుకోలేని చూస్తే అయినా సరే ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోవాల్సిన టైం అయితే ఇప్పుడు KCRకి వచ్చింది. సో KCR చౌరస్తాలో ఎందుకున్నాడు? ఆరామ్సే ఫామ్ హౌస్లో ఉన్నారు కదా అనుకోవచ్చు. ఉన్నది ఫామ్ హౌస్లోనైనా గులాబీ బాస్ బ్రెయిన్లో చాలా ఆలోచనలు తిరుగుతున్నాయి. ఎందుకంటే జీవితంలో ఏదైతే కఠిన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి రావద్దో సరిగ్గా ఇప్పుడు అదే సిచ్యువేషన్ వచ్చేసింది. తిరుగులేదు, ఎదురు లేదు అనుకున్న సీన్ నుంచి ఏది ముట్టుకున్నా సరే షాక్ తగిలే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఏదో ఒక నిర్ణయానికి అయితే తీసుకోవాలి. అయితే అదేంటంటే కూతురు కవిత వైపు నిలబడదామా, లేదంటే కొడుకు రాజకీయ భవిష్యత్తుకు నష్టం లేకుండా చూసుకోవడమా, ఈ రెండు ఆప్షన్లో ఒకటైతే ఖచ్చితంగా తేల్చుకోవాలి. కానీ అదే తేలడం లేదు. అందుకే KCR ఇప్పుడు చౌరస్తాలో ఉన్నారు. సో ఏం చేస్తే KCR రిలీఫ్ దొరుకుతుంది, ఎటువైపు నిలిస్తే పరిస్థితి కుదుటపడుతుంది, ఈ లెక్కలను ఒక్కొక్కటిగా డీకోడ్ చేద్దాం. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో KCR కూతురు కవిత అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్నారు, ఇప్పటికీ చెప్పకూడదు తింటున్నారు ఆవిడ. సో ఈడీ కేసు కాబట్టి బెయిల్ ఎప్పుడు వస్తుందో చెప్పలేని సిచ్యువేషన్. ఇంకోటి సిబిఐ కేసు కూడా ఎలాగో ఉండనుంది. సో ఈ కేసులో నిందితులందరిపై కూడా ఈడీ సిబిఐ రెండు కేసులు ఉన్నాయి. ఒక దాంట్లోనేమో బెయిల్ వచ్చినా ఇంకొక దాంట్లో జైల్లో ఉండాల్సిన సిచ్యువేషన్. సో అందుకే తాజాగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు ఈడీ కేసులో సుప్రీంకోర్టు కండిషన్లతో కూడిన బెయిల్ ఇచ్చినా సరే సిబిఐ కేసులో మాత్రం జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. సో కవిత విషయంలోనూ భవిష్యత్తులో అదే జరుగుతుంది. సో ఈ కేసు తెగడం, ఒక కొలుక్కి రావడం, నిందితులకు బెయిల్ రావడం అంటే ఏళ్లకేళ్లు పట్టే వ్యవహారంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక కేసు వస్తే ఒకటి రాదు కాబట్టి. సో ఎందుకంటే ఢిల్లీ డిప్యూటీ మాజీ సీఎం ఇంకా మనీష్ సిసోడియా ఏడాదిన్నర నుంచి తీహార్ జైలుకే పరిమితమయ్యారు. కాబట్టి ఇప్పుడు KCR గల్లీలో బలం లేదు, ఢిల్లీలో బలం లేకుండా పోయింది. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్కటంటే ఒక్క సీట్ కూడా దక్కలేదు. రాజ్యసభలో మాత్రం నలుగురు ఎంపీలు ఉన్నారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కవితను బయటకు తీసుకురావాలంటే ఢిల్లీ లెవెల్లో బలమైన లాబింగ్ చేయాల్సిందే. ఏదో మమ అన్నట్లు అనుకుంటే మాత్రం కుదరని పని నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అందుకోసమే కేటీఆర్, హరీష్ రావు వారం రోజుల పాటు అక్కడే మకాం వేశారు. ఎవరెవరిని కలిశారు, ఏం చేశామనేది అంతా రహస్యంగానే ఇప్పటికీ ఉంది. ఆ మీటింగ్స్ అవుట్కమ్ ఏంటనేది కూడా బయటకు రావాల్సి ఉంది. KCR దగ్గర ప్రస్తుతానికి కొన్ని అస్త్రాలే మిగిలి ఉన్నాయి. రాష్ట్రంలో ఓవైపు చూస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా Congress చేరుతున్నారు. రేపో మాపో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం జరుగుతుందన్న ప్రచారం కూడా జరుగుతుంది ఒకవైపు. సో ఇంకోవైపు చూస్తే బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీలను బీజేపీ వైపు తరలించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయన్న ప్రచారం అయితే బలంగా వినిపిస్తుంది. ఎమ్మెల్యేలు, ఎంపీల తరలింపు సరే, ఇప్పుడు KCR ఏం చేయాలో తేల్చుకోలేకపోతున్నారట. ఎందుకంటే కూతురు విడుదల కోసం ప్రయత్నిస్తే పార్టీని పణంగా పెట్టాల్సిందే అంటున్నారు విశ్లేషకులు. అదే చేస్తే కొడుకు కేటీఆర్ రాజకీయ భవిష్యత్తు ఏమైపోతుందనే ప్రశ్న. సో ఎందుకంటే పార్టీ నిర్మాణం జరిగి గత 10 ఏళ్లు అధికారంలో ఉండి చక్రం తిప్పిన కెపాసిటీ కలిగి ఉండి ఇప్పుడు ఏకంగా మొదటికే చేతులెత్తేయడం అంటే భవిష్యత్తు ఏమీ ఉండదు వాస్తవంగా చెప్పాలంటే. సో ఎందుకంటే తెలంగాణలో Congress అధికారంలో ఉంది, బలం పుంజుకుంటుంది. ఇంకోవైపు చూస్తే రాష్ట్రంలో బీఆర్ఎస్ స్పేస్ను బీజేపీ ఆక్రమిస్తూ వస్తుంది. ఇక పూర్తి స్థాయిలో KCR చేతులు ఎత్తేసినా సరే కూతురి కోసం పార్టీని ప్రత్యక్షంగా పరోక్షంగా విలీనానికి సిద్ధపడ్డా ఇక అంతా జరిగిపోతుంది. సో అందుకే ఈ కథ చాలా దూరం వెళ్తుంది. నిజానికి KCR ను అపరచాణిక్యుడిగా ఎన్నాళ్ళు ఆ పార్టీ నేతలు చెప్పుకున్నారు, అందరూ అనుకునే వాళ్ళు కూడా. ఇప్పుడు ఆ అపరచాణిక్యం అంతా బయటకు తీసుకురావాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. నిజానికి KCR తెలంగాణ ఇక వచ్చేస్తుందనగా తన పార్టీని Congress లో విలీనం చేస్తారన్నారు, కానీ అలా జరగలేదు. ఇప్పుడు ఢిల్లీ బీజేపీ పెద్దల దగ్గరికి రాయబారాలు నడుపుతున్నా కథ ఎక్కడికి వెళ్తుందో చెప్పలేని పరిస్థితి ఉంది. సో KCR కు ఇప్పుడు మొదటి ఆప్షన్ ఇప్పటికిప్పుడు జరగాల్సిన పని ఏంటంటే కవిత బయటికి రావడం. అందుకోసమే కేటీఆర్, హరీష్ రావును వారం రోజుల పాటు ఢిల్లీకి పంపారు. వారిద్దరూ ములాఖత్ అయ్యారు చాలా మందితో. ఆ మధ్య కవిత ఈ లిక్కర్ స్కామ్ కేసులో అప్రూవర్ అవుతారన్న ప్రచారం కూడా జరిగింది. నిజానికి అప్రూవర్ అయిన వారికి వెంటనే బెయిల్ వచ్చింది, కానీ అలా చేస్తే మొదటికే మోసం అనుకుంటున్నారు. అందుకే ప్లాన్ బి అమలు చేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. So KCR plan of action కూతురా కొడుకా అని మీ ఇద్దరిలో ఎవరని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.